తాత, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ని.
ఏం బాబు? దండలు బాబు.
మోటార్ సైకిల్ పంచర్ అయింది, కొంచెం చూస్తుండే మా వాళ్ళు తీసుకెళ్తారు.
అలా బాబు.
ఏదైనా లిఫ్ట్ దొరికితే బాగుండే. హలో మేడం, నువ్వా? కాస్త టౌన్ వరకు లిఫ్ట్ ఇస్తావా?
అడగవలసిన పద్ధతిలో మర్యాద గడితే ఏదైనా ఇస్తాను.
మర్యాదగా అడిగితే ఏదైనా ఇస్తావా? నా అదృష్టం, చాలా అడుగుదాం అనుకుంటున్నాను. ఫస్ట్ లిఫ్ట్ కదా, కాస్త లిఫ్ట్ ఇస్తారా?
కూర్చోండి.
Thank you. ఇదే టైప్ మర్యాదతో మరొకటి అడుగుదాం అనుకుంటున్నాను, అడగమంటారా?
అతి తెలివిగా మాట్లాడితే కారు ఆపి డోర్ తెరిచి బయటికి తోసేయగలను.
అంత పని చేయొద్దు, కనీసం ఇలా పక్కన కూర్చుని అదృష్టాన్ని మిగిల్చుకొని. అన్నట్టు ఆ రోజు నీకు నిద్ర పట్టిందా?
ఏ రోజు?
అదే బైక్ మీద నన్ను గట్టిగా కౌగిలించుకున్న రోజు.
Will you shut your mouth?
Okay, అవునులే, అలాంటి మధుర స్మృతుల్ని తలుచుకోవడమే కానీ పైకి చెప్పకూడదుగా. ఇలా కూర్చుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? ఏమిటిది?
నీ వాగుడికి బ్రేక్ వేసాను.
నా వాగుడికి బ్రేక్ వేయగలవు కానీ నా ఊహలకి బ్రేక్ వేయలేవుగా.
ఏమిటో అవి?
చెప్పంటావా?
I don't mind.
Uncle, తప్పు చేస్తున్నారు కదూ, ఉండు మీ పని చెప్తా.
ఏమిటా చూపు? నీ పేరేనా మిస్టర్ విజయ్?
అవును సార్. ఏమిటి పరివారంతో విచ్చేశారు?
నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం.
నన్నా? నేనేం తప్పు చేశాను సార్?
డిఎస్పీ గారు అమ్మాయి మనసు దోచుకున్నావట. ఆ నేరం మీద నిన్ను అరెస్ట్ చేస్తున్నాం. కానిస్టేబుల్స్, అరెస్ట్ చేయండి.
నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేస్తే కోపం వచ్చి తిడుతుందేమో.
నిజంగా నాదెంత అదృష్టం. ఇల్లు దగ్గరకు వచ్చేస్తుంది. ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
నేను వెళ్ళొస్తానండి.
ఏమన్నారు?
నీ అన్నది వినిపించలేదా?
అబ్బే, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయానండి. ఇంతకీ మీరేమన్నారు?
ఇదే మా ఇల్లు. నేను వెళ్ళొస్తానండి.
అలాగే.
Okay, bye.
ఎవరమ్మా కుర్రాడు?
మురళి అని నాతో పాటు చదువుకునే అబ్బాయి.
మనిషి మంచోడేనమ్మా?
బుద్ధిమంతుడనయ్యా, చాలా శ్రద్ధగా చదువుకునే కుర్రాడు.
చూడు చెల్లెమ్మా, ఈ రోజుల్లో ఏ కుర్రాడు ఎలాంటి వాడు అని తొందరగా చెప్పలేం. జాగ్రత్తగా ఉండమ్మా.
తప్పకుండా పంపిస్తాను, తప్పకుండా.
మీ ఓనర్ అక్కడ
లోపల ఉన్నారు, వెళ్ళండి.
ఏ చందులాల్, డబ్బెక్కడా?
ఎవరు నిన్ను పంపించింది?
ఈ ఇన్స్పెక్టర్ గాడు రోజు రోజుకి రెచ్చిపోయి మన వ్యవహారాలకు అడ్డు తగులుతున్నాడు. ఈవేళ మన వాణ్ణి పట్టి కొట్టి కొట్లో పడేశాడు అంటే ఇలా మనం ఊరుకుంటే రేపు మన వాళ్ళందరినీ ఉరికంబం ఎక్కించేస్తాడు. అప్పుడు బాధపడ్డం కన్నా ఇప్పుడు తొందరపడ్డం మంచిది. ఒరే మల్లిగా,
నువ్వేం చెప్పదలుచుకున్నావు ఈ మంగళవారం మల్లిగాడికి బాగా అర్థమైపోయింది. ఈ రోజే ఆ నా కొడుకుని 4 రోడ్ల జంక్షన్లో సమాధి చేసేస్తాను.
ఇస్తాను బాబు, దండం పెడతాను బాబు, ఇస్తాను బాబు, ఇదిగో బాబు, ఇదిగో ఇదిగో బాబు.
ఇప్పటికైనా అర్థమైందా ఈ విజయ్ అంటే ఏమిటో? గుర్తుంచుకో.
ఇన్స్పెక్టర్.
నమస్కారం అండి.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నా పేరు జానకి. మా అన్నయ్యని కలుసుకోవాలని వచ్చాను.
మీ అన్నయ్య ఎవరతను?
మీరు అరెస్ట్ చేస్తారే ఆ మల్లిగాడే మా అన్నయ్య.
నువ్వు మల్లిగాడి చెల్లెలివా?
అవునండి. నాకు మా అన్నయ్య, మా అన్నయ్యకి నేను తప్ప మాకింకెవ్వరూ లేరు. మా అన్నయ్య నన్ను చదివిస్తూ నా మంచి చెట్లు చూస్తుంటాడు. తను అరెస్ట్ అయిపోవడంతో.
చూడమ్మా, జైలు పాలైతే తన చెల్లెలు ఒంటరిదవుతుందని అనాథవుతుందని ఆలోచన కూడా లేదు మీ అన్నయ్యకి. ఒక ఆడపిల్ల బాధ్యత తన మీద ఉందనే సంగతి మర్చిపోయి రౌడీగా, జులాయిగా, నేరస్తుడిగా ఎన్నో తప్పులు చేస్తున్నాడు. అందుకే అరెస్ట్ చేశాను. కానిస్టేబుల్
సార్.
ఈ అమ్మాయిని మల్లిగాడిని సెల్ దగ్గర తీసుకెళ్ళి.
Yes sir. చెల్లెమ్మా,
ఇన్ని రోజులు నేను నీ గురించి విన్నాను గాని మా అన్నయ్య అలాంటి మనిషి కాదు, కిట్టని వాళ్ళేదో అంటుంటారని నా మనసుకు నేనే నచ్చ చెప్పుకున్నాను. ఇప్పుడు అర్థమైందన్నయ్య, నే విన్నది నిజమని, మా అన్నయ్య ఒక దొంగ, ఒక రౌడీ, ఒక నేరస్తుడని.
చెల్లెమ్మా,
ఇంతకాలం నేను తిన్నది, నేనున్నది, నేను చదువుకున్నది నీ కష్టార్జితంతో అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైందన్నయ్య, అదంతా నువ్వు పాడు పనులు చేసి పట్టుకొచ్చిన పాపిష్టి సొమ్మని.
చెల్లెమ్మా, అలా మాట్లాడకమ్మా.
నేను మాట్లాడకపోవచ్చు అన్నయ్య, కానీ ఈ లోకం మాట్లాడుకుంటా ఉంటుందా? ఒక దొంగ చెల్లులని నలుగురు నన్ను చూసి నవ్వితే నేనేమైపోవాలన్నయ్యా?
చెల్లెమ్మా, నా తప్పు క్షమించమ్మా. ఇంకెప్పుడు నీ అన్నయ్యని కటకటాల వెనుక చూసే కర్మ నీకు పట్టనివ్వనమ్మా.
అన్నయ్య, నువ్వే పరిస్థితిలో కనిపించడంతో ఆవేదన అణుచుకోలేక నేనలా మాట్లాడేశాను. నాకు కావాల్సిందల్లా నువ్వింకెప్పుడు తప్పు చేయకపోవడమే.
చెల్లెమ్మా.
నేను వెడతానన్నయ్య.